Welcome to swaragadamam village YouTube channel. Today concept: పెరుగు వల్ల కలిగే ప్రయోజనాలు. పెరుగు, కర్డ్ గాని మన భారతీయ ఆహారంలో ముఖ్యమైన భాగం. ఇది ఆరోగ్యానికి చాలా ఉపయోగకరమైన ఆహార పదార్థం. దీనిని ఉపయోగించడం వల్ల శరీరానికి, చర్మానికి, జుట్టుకు చాలా లాభాలు కలుగుతాయి. పెరుగు అనేది పాలు పులియబడి వాదించిన తర్వాత ఏర్పడే పదార్థం. ఇది నేచురల్ ఫెర్మెంటేషన్ ద్వారా లాక్టోబాసిల్లస్ అనే బ్యాక్టీరియాల వల్ల తయారవుతుంది. ఇది ప్రొబయోటిక్ ఆహారంగా పరిగణించబడుతుంది. 100 గ్రాముల పెరుగులో క్యాలరీలు 60 నుంచి 100 వరకు, డిపెండ్స్ ఆన్ ఫ్యాట్ కంటెంట్, ప్రోటీన్లు 3 నుంచి 4 వరకు గ్రాములు, కాల్షియం 80 నుంచి 120 మిల్లీగ్రాములు, విటమిన్ B1 2, B2, probiotics. పెరుగు యొక్క ప్రయోజనాలు. 1. జీర్ణశక్తికి మంచిది. పెరుగులో ఉండే ప్రొబయోటిక్స్ జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి, పేగుల ఆరోగ్యాన్ని కాపాడతాయి. 2. ఇమ్యూనిటీ పెంపు. పెరుగు తినడం వల్ల రోగ నిరోధక శక్తి మెరుగవుతుంది. 3. ఎముకలకు బలం. కాల్షియం, విటమిన్ డి అధికంగా ఉండటం వల్ల ఎముకల ఆరోగ్యానికి మంచిది. 4. చర్మం మరియు జుట్టుకు మంచిది. పెరుగు ప్యాక్ లాగా వాడితే చర్మం మృదువుగా మారుతుంది. జుట్టుకు పెట్టిన పెరుగు డాండ్రఫ్ తగ్గిస్తుంది. 5. బరువు తగ్గించడంలో సహాయపడుతుంది. తక్కువ కొవ్వు పెరుగు బరువు తగ్గే వారికి బాగా ఉపయోగపడుతుంది. 6. గుండె ఆరోగ్యానికి మంచిది. పెరుగులో ఉండే హెల్తీ బ్యాక్టీరియా కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గించవచ్చు. పెరుగు తీసేప్పుడు జాగ్రత్తలు. రాత్రి పెరుగు తీసుకోవడం కొందరికి గ్యాస్, శ్వాసకోశ సమస్యలు కలిగించవచ్చు. చలికాలంలో వేడి వాతావరణంలో లేదా చింతపండు, మిరియాలతో పాటు తీసుకోవడం మంచిది. ఎక్కువ వేడి లేదా అసహజ వాసన ఉన్న పెరుగు తినొద్దు. పెరుగు వంటలు: పెరుగు అన్నం, మజ్జిగ, పెరుగు పచ్చడి, కూరగాయలతో మిక్స్ చేసిన రైతా, పెరుగు వడ, కేరళ స్టైల్ మోర్ కుట్టన్. హోమ్ పెరుగు ఎలా తయారు చేయాలి? కొంచెం వెచ్చని పాలు తీసుకోండి. అందులో 1 టీ స్పూన్ పెరుగు కలపండి. దాన్ని మూతపెట్టి 6 నుంచి 8 వరకు గంటలు ఉంచండి. పాలు పుల్లగా మారి పెరుగు అవుతుంది. చర్మం మరియు జుట్టు కోసం ఉపయోగాలు. చర్మం: పెరుగు చింతపండు పేస్ట్ స్కిన్ వాహిత్యం, పెరుగు మల్తాని మట్టి ఫేస్ ప్యాక్. జుట్టు: పెరుగు నిమ్మరసం డాండ్రఫ్ తగ్గుతుంది. పెరుగు అరిటాకి పొడి జుట్టు ఆరోగ్యంగా మారుతుంది. ముగింపు: పెరుగు ఒక సంపూర్ణ ఆహారం లాంటిది. ఆరోగ్యం కోసం ప్రతిరోజూ కొంతమేర తినడం మంచిదే. అయితే మీ శరీర ధర్మం ప్రకారం ఎప్పుడు తినాలో, ఎంత తినాలో తెలుసుకుని తీసుకోవడం మంచిది. Please like, share, comments, subscribe. Swaragadamam village YouTube channel.